Hello, hi, welcome back to our channel. So ఇదేంటంటే మేము మారేడుమిల్లికి వెళ్ళామన్నమాట. ఎప్పుడు వెళ్ళారు ఏంటని మాత్రం అడగొద్దు. మారేడుమిల్లి వచ్చేసి మా ఫైనల్ డెస్టినేషన్ ఏంటంటే లంబసింగి అనమాట. సో లంబసింగికి వెళ్ళడానికి మేము ఎప్పుడూ డిఫరెంట్ వైజాగ్ నుంచి అలా అరకు అలా వెళ్ళే వాళ్ళము. కానీ ఈసారి ఏం చేసామంటే ఫస్ట్ మారేడుమిల్లికి వెళ్ళేసి మారేడుమిల్లి నుంచి లంబసింగికి రూట్ ఉంటుందన్నమాట, వయా భద్రాచలం. సో ఆ రూట్లో మేము వెళ్ళామన్నమాట. కంప్లీట్ ఫుల్ ఫారెస్ట్ అది. ఒక మాకు వచ్చేసి లైఫ్లో, నా లైఫ్లో ఈ ట్రిప్ ఒక అడ్వెంచరస్ ట్రిప్ అని చెప్పచ్చు. ఎందుకు ఏంటి అనేది నేను మీకు నెక్స్ట్ వీడియోస్లో చెప్తాను. సో ఇదేంటంటే సీలేరు రివర్ అనమాట. ఇది మేము వెళ్ళినప్పుడు ఫుల్ వర్షాలు, ఫుల్ సైక్లోన్ ఉండింది. సో ఆ వర్షం ఎఫెక్ట్ వల్ల వాటర్ మొత్తం అలా రెడ్ కలర్లో ఉందన్నమాట. లేదంటే ఇంకా చాలా చాలా బాగుండేది అనుకుంటా. కానీ ఎనీవే వర్షం పడుతున్నా కూడా ఆ క్లైమేట్ కావచ్చు, ప్రతి ఒక్క సీనరీ మాత్రం అద్దిరిపోయిందని చెప్పచ్చు. మనం ఏదో లక్షలు లక్షలు ఖర్చు పెట్టేసి ఎక్కడికెక్కడికో పెద్ద పెద్ద ట్రిప్స్కి వెళ్ళడం కంటే మన దగ్గరలో నియర్ బై ఉన్న ప్లేసెస్ అరకు, మారేడుమిల్లి, లంబసింగి ఇవి నిజంగా the best అని చెప్పచ్చు. నిజంగా చాలా చాలా బాగుందండి. ఇంకా ఎవరైనా మారేడుమిల్లి చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ విజిట్ మారేడుమిల్లి. నిజంగా చాలా చాలా బాగుంటుంది. ఇంకా ఏంటంటే మారేడుమిల్లి నుంచి లంబసింగికి వెళ్ళడానికి ట్రై చేయండి. మేమైతే ఫుల్, మేము ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయ్యేటప్పటికి ఫుల్ సైక్లోన్ అయితే ఉండింది. వర్షం ఉన్నా కూడా మేము స్టార్ట్ అయిపోయామన్నమాట. కానీ వర్షం పడుతున్నప్పుడు కొంచెం చికాగ్గా ఉండింది. కానీ నేచర్ కూడా ఓకే, చూడ్డానికి బాగుందనే చెప్పచ్చు. కానీ కొంచెం అనీజీగా ఉండింది. వర్షం పడకుండా ఉంటే ఇంకొంచెం బాగా ఎంజాయ్ చేసే వాళ్ళమేమో అనిపించింది నాకైతే. కానీ వర్షంలో చూసే నేచర్ ఒక విధంగా ఉంది, వర్షం లేనప్పుడు చూస్తే ఇంకోలా ఉంటుంది అనుకుంటా మేబీ. సో ఇది వచ్చేసి లంబసింగి నుంచి, సారీ మారేడుమిల్లి నుంచి లంబసింగికి వెళ్ళే రూట్ అనమాట. ఇది వచ్చేసి ఇంకా మారేడుమిల్లిలో మనకి చాలా వాటర్ ఫాల్స్ అయితే ఉంటాయి. అసలు మారేడుమిల్లికి పెట్టిందే పేరు వాటర్ ఫాల్స్ అండి. నిజంగా ఒక పక్క లోయ, ఇంకో పక్క ఫుల్ ఆ సీలేరు రివర్ ఉంటుంది కదా, ఒక పక్క ఫుల్ అది వాటర్ ఫాల్స్ లాగా ఫ్లోటింగ్ అవుతూనే ఉంటుంది వాటర్, మధ్యలో రోడ్డు. నిజంగా ఆసమ్ అని చెప్పచ్చు. ఇది వచ్చేసి ఈ వాటర్ ఫాల్ నేమ్ ఏంటంటే జలతరంగిణి వాటర్ ఫాల్ అనమాట. మనకి మారేడుమిల్లిలో చాలా వాటర్ ఫాల్స్ ఉంటాయి, అలాగే రిసార్ట్స్ కూడా ఉంటాయి. సో ఇది వచ్చేసి జలతరంగిణి వాటర్ ఫాల్స్.
ఇది నేను చెప్పాను కదా మేము వెళ్ళే టైంకి ఫుల్ సైక్లోన్ ఉండింది అని చెప్పేసి. అక్కడ వాటర్ కూడా మీరు కనుక అబ్జర్వ్ చేశారంటే మాత్రం రెడ్డిష్లో ఉంటుంది. ఇదేంటంటే ఇంకా మేము మారేడుమిల్లికి ఒకటి ఘాట్ ఉంటుంది అనమాట, ఘాట్ రోడ్డు. అది ఎక్కకముందే మేము వచ్చేసి మారేడుమిల్లి టౌన్లో లంచ్ తీసుకున్నాం అనమాట. అక్కడ బ్యాంబూ బిర్యానీ తీసుకున్నాము. ట్రై చేద్దాము ఎలా ఉంటుందో అని చెప్పేసి. మేము అరకు లంబసింగిలో ట్రై చేసాము కానీ మారేడుమిల్లిలో ఎప్పుడు ట్రై చేయలేదు. ఓకే ట్రై చేద్దామని చెప్పేసి తీసుకున్నాము. తీసుకున్న తర్వాత అనిపించింది బ్యాంబూ బిర్యానీ కంటే బ్యాంబూ చికెన్ అయితే ఇంకా బాగుండేదేమో అనిపించింది మాకైతే. నాకైతే ఏం టేస్ట్ ఏం పెద్దగా ఏం నచ్చలేదు. సో ఎవరైనా మారేడుమిల్లికి వెళ్ళేటప్పుడు బ్యాంబూ బిర్యానీ ట్రై చేయాలనుకుంటే my best choice is prefer bamboo chicken. So biryani అయితే సో సో అని చెప్పొచ్చు. ఒక పక్క వర్షం పడుతూనే ఉంది అయినా కూడా.
సో ఇది వచ్చేసి మీకు అందరికీ డౌట్ వచ్చే ఉంటుంది, ఆ సెటప్ ఏంటి, ఆ చైర్స్ ఏంటి అని చెప్పేసి. సో మేము ఎక్కడికి వెళ్ళినా ఇది టెంట్ అదే క్యాంపెయిన్కి సంబంధించినవన్నీ ఉంటాయన్నమాట. కిట్ మొత్తం ఉంటుంది. సో అందులో ఉన్న చైర్స్ అన్నమాట ఇవి. ఒక పక్క వర్షం పడుతున్నా కూడా మేమైతే మా వరకు మేమైతే ఎంజాయ్ చేస్తూ ఉన్నాం అనమాట. కొంచెం నేనైతే అసలు వెళ్ళలేదు, కొంచెం స్లిప్పరీగా ఉంది, భయమేసింది. బేసిక్గా నాకు ఈ వాటర్ అది ఇదంటే భయం అనమాట. సో నేనైతే అలా కూర్చొని తింటూ ఫుడ్ని ఎంజాయ్ చేస్తున్నాను. సో మా ఫుడ్ అంతా అయిపోయిన తర్వాత, తినడం అయిపోయిన తర్వాత కొంచెం మా హస్బెండ్ అయితే ఫొటోస్ వీడియోస్ అవి ఇవి తీసుకున్నారనమాట. సో ఇది లంచ్ అయితే ఇది ఇక్కడ జలతరంగిణి దగ్గరే మా ఫుడ్ అయితే కంప్లీట్ చేసేసుకున్నాము. అండ్ బెస్ట్ సజెషన్ ఏంటంటే వర్షం పడేటప్పుడు వెళ్ళి వాటర్ ఫాల్స్ మారేడుమిల్లి ఎక్స్ప్లోర్ చేయడం అది ఒక కైండ్ ఆఫ్ ఎక్స్పీరియన్స్. వర్షం లేనప్పుడు చూస్తే ఇంకొక విధంగా ఉంటుంది. సో వర్షం పడేటప్పుడు వెళ్ళడానికి అయితే ట్రై చేయండి మ్యాక్సిమం. సో ఇది నెక్స్ట్ మా ట్రిప్ ఎలా జరిగింది, ఇక్కడ జలతరంగిణి దగ్గర నుంచి మేము ఇంకా లంబసింగికి స్టార్ట్ అయిపోయామన్నమాట. సో మధ్యలో ఏమేమి జరిగాయి, మా ట్రిప్ ఎలా జరిగింది ఏంటి అనేది నేను మీకు ఇప్పుడు నెక్స్ట్ కమింగ్ వీడియోస్లో చూపిస్తాను. సో చెప్పాను కదా నేనైతే ఫుడ్ ఎంజాయ్ చేస్తూ ఉంటే మా హస్బెండ్ వెళ్ళేసి ఫొటోస్ వీడియోస్ తీసుకున్నారని చెప్పేసి. సో తనైతే కొన్ని క్లిప్స్ వీడియోస్ అవి ఇవన్నీ షూట్ చేసుకుంటూ ఉన్నాడనమాట. నేనైతే అసలు లిటరల్లీ నేను కూర్చున్న ప్లేస్ దగ్గర నుంచి అసలు పక్కకు కూడా వెళ్ళలేదు, ఎందుకంటే ఫుల్ వర్షం పడుతుంది, అందులో నాకు వాటర్ అంటే చాలా భయము, ఫుల్ స్లిప్పరీగా ఉంది. అందుకని చెప్పేసి నేను అసలు వెళ్ళను కూడా వెళ్ళలేదు. చాలాసార్లు పిలిచాడనమాట ఫొటోస్ కోసం వీడియోస్ కోసం, అయినా కూడా అసలు తగ్గేదేలే అన్నట్టు అలానే ఉండిపోయాను అనమాట.
సో మీకు కనిపిస్తున్నాయా రెయిన్ డ్రాప్స్? చాలా బాగుంది కదా ఇది. వర్షం పడుతున్నప్పుడు కూడా అసలు నేచర్, ఆ స్మోక్ కావచ్చు, పొగ మంచు అసలు చాలా చాలా బాగుంది. మనకందరికీ తెలుసు కదా పుష్ప షూటింగ్ కూడా ఇక్కడే జరిగింది అని చెప్పేసి. ఆ లొకేషన్ కూడా నేను షూట్ చేసుకున్నాను, మరి ఇక్కడ క్లిప్స్లో ఎక్కడో మిస్ అయిపోయినట్టు ఉంది. సో అక్కడ నుంచి మా ఫుడ్, ఫొటోస్, వీడియోస్ అన్నీ అయిపోయిన తర్వాత ఇంకా స్టార్ట్ అయిపోయామన్నమాట. నేను చెప్పాను, ఇది కొంచెం చూసారా యాక్సిడెంట్ అయ్యింది, లారీ ఇటు పక్కకి ఒరిగిపోయిందనమాట. అండ్ ఇది చూసారా వర్షం పడుతుంది, ఈ మొత్తం మట్టి అంతా కొట్టుకొని పోతుందన్నమాట. మీరు కనుక బాగా అబ్జర్వ్ చేశారంటే చెట్టు కింద వేర్లు కూడా కనిపిస్తూ ఉన్నాయి బాగా. అది ఇంకాసేపు ఆగితే ఇంకా చెట్టు పడిపోతుంది, ఆ సిచ్యువేషన్లో ఉందన్నమాట. ఒక పక్క చెట్లు విరిగి పడతా ఉన్నాయి, ఒక పక్క ఫుల్ వర్షము. అందులోనూ మేము వెళ్ళిన కార్కి ఏంటంటే లైట్స్ సరిగ్గా వర్క్ అవ్వట్లేదు అనమాట. అసలు ఎంత అడ్వెంచరస్ ట్రిప్ అని చెప్పచ్చు అంటే, మేము మార్నింగ్ ఇంటి దగ్గర నుండి మారేడుమిల్లికి స్టార్ట్ అయిపోతే అక్కడికి మేము మారేడుమిల్లికి రీచ్ అయ్యేసరికి 11, 11:30 అయింది. అక్కడ ఫుడ్ చేసేసి అక్కడ జలతరంగిణి దగ్గర కాసేపు టైం స్పెండ్ చేసి మ్యాక్సిమం అక్కడ ఒక 2 అవర్స్ టైం స్పెండ్ చేసి ఉంటాము. అక్కడ నుండి స్టార్ట్ అయిపోతే మేము లంబసింగికి వెళ్ళడానికి నెక్స్ట్ డే మార్నింగ్ రీచ్ అయ్యామన్నమాట. అంటే మధ్యలో నైట్ అవుట్కి స్టేయింగ్కి ఒక చోట ఆగాము. మారేడుమిల్లి లంబసింగికి వెళ్ళేటప్పుడు మధ్యలో ఒక మిడ్ పాయింట్ తగిలింది మాకు. మేము అక్కడ స్టే చేసామన్నమాట టెంట్ వేసుకొని. నిజంగా ఇది నాకైతే చాలా భయం వేసింది అనమాట. ఒక పక్క కార్ లైట్స్ పనిచేయట్లేదు, ఇటుపక్క ఫుల్ చూస్తే వర్షము, చెట్లు విరిగి పడిపోతూ ఉన్నాయి, ముందర రూట్ కనిపించట్లేదు, మంచంతా ఫామ్ అయిపోయింది, ముందర ఏం వెహికల్ వస్తుంది, ఎవరున్నారు ఏంటి అనేది కూడా మాకైతే అర్థం కావట్లేదు అనమాట. అందులోనూ డ్రైవింగ్ చేసేటప్పుడు కార్ ఒక 4 ఫీట్ హైట్ లేసి ఉంటుంది, భయం వేసింది అనమాట బాగా. ఇది ఈ సీనరీ కూడా ఫుల్ వర్షం పడేటప్పుడే ఆఫ్టర్నూన్ 2:30, 3 అయి ఉంటుంది. మనకి అంత పెద్ద సైక్లోన్ వర్షం పడుతున్నా కూడా మీరు కనుక అబ్జర్వ్ చేసారా ఈ పొగ మంచు అంతా ఎలా బాగుంది. సో ఇక్కడ ఈ సీనరీ దగ్గర అయితే మేము కొన్ని ఫొటోస్ అయితే దిగామన్నమాట. ఆ క్లిప్స్ నేను మీకు యాడ్ చేస్తాను. మీరు వచ్చేసి నా యూట్యూబ్ కమ్యూనిటీలో కూడా నేనైతే పోస్ట్ చేస్తాను చూడండి. ఇది వచ్చేసి ఇంకా వర్షం, ఒక పక్క వర్షం పడుతూనే ఉంది, మేమైతే వెళ్తూనే ఉన్నాము, ఆ ఫారెస్ట్ వస్తూనే ఉంది. ఆఫ్టర్నూన్ నుంచి స్టార్ట్ అయిపోతే
చుట్టుపక్కల ఎవరు లేరు, వాటర్ ఎక్కడ దొరకట్లేదు. ఒక్క హోటల్ కానీ, ఫుడ్ పాయింట్ కానీ, డ్రింకింగ్ వాటర్ సప్లై కానీ ఏది లేదనమాట. చూసారా మీకు చీకటికి పడిపోయింది, లైట్స్ కొంచెం. అందులోనూ ఇదేంటంటే ఫుల్ ఫారెస్ట్, ఫుల్ దట్టంగా ఉంది కాబట్టి ఈవినింగ్ 4, 4:30కే కంప్లీట్ చీకటిగా అనిపించేసింది అనమాట. నాకైతే ఇంకా ఫుల్ టెన్షన్, షివరింగ్. నాకైతే నేనైతే లిటరల్లీ ఏడ్చేసాను అనమాట ఈ ట్రిప్లో. నిజంగా నా లైఫ్లో అస్సలు మర్చిపోలేను దీన్ని. నాకైతే ఇప్పటికీ భయం వేస్తుంది మారేడుమిల్లి నుంచి లంబసింగి ట్రిప్ అంటే. అంటే చాలా వేస్ ఉంటాయి, మేము చూస్ చేసుకున్న రూట్ వచ్చేసి ఇలా ఉందనుకుంటా డేంజరస్గా. అందులోనూ ఫుల్ వర్షం పడుతూ ఉంది కాబట్టి ఇంకొంచెం భయం వేసింది. లేదంటే బాగుంటుంది. ఫ్రెండ్స్ అందరితో పాటు ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ కనుక వెళ్ళారంటే మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు. బాగా మంచి మెమొరబుల్ ట్రిప్ అవుతుంది అనమాట. సో ఇది అలా వెళ్తానే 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 ఉన్నాము. నైట్ అయిపోయింది. మాకైతే ఎక్కడ ఎవరు కనిపించట్లేదు, చుట్టూ జనాలు కూడా ఎక్కడ కనిపించట్లేదు. సో ఇలా వెళ్తూ ఉన్నాము. ఒక చోట అయితే ఆగిపోయామన్నమాట. ఇంకా ఆ ప్లేస్ కూడా నేను మీకు చూపిస్తాను. అక్కడ మేము నైట్ అవుట్ చేసినప్పుడు టెంట్ ఇవన్నీ వేసుకున్నాము. ఒక పక్క వర్షం పడుతూనే ఉంది. వర్షంలో కూడా మేము టెంట్ వేసుకొని టెంట్లోనే పడుకున్నాం అనమాట. ఆ టెంట్ ఉండడం వల్ల కొంచెం మంచి టెంట్ కావడం వల్ల వర్షం కావచ్చు, రెయిన్ డ్రాప్స్ కావచ్చు, అసలు లోపలికి రాలేదు. సో ఇదేంటంటే ఇంకా దారిలో వెళ్తున్నప్పుడు ఈ ట్రీస్ మీకు అందరికీ ఐడియా ఉండే ఉంటుంది కదా. ఈ ట్రీస్ దగ్గర కొంచెం టైం స్పెండ్ చేసామన్నట్టు కొంచెం ఫొటోస్ తీసుకున్నాను, వీడియోస్, రీల్స్ కోసం అని చెప్పేసి కొన్ని వీడియోస్ షూట్ చేసుకున్నాను. ఇవన్నీ పామ్ ట్రీస్ ఉంటాయి కదా లంబసింగికి వెళ్ళేటప్పుడు, సో అదనమాట. నైట్ అవుట్ చేసిన తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ ఇది కొంచెం అలా ఫ్రెష్ అయ్యేసి వెళ్ళిపోయామన్నమాట. మాకు వాటర్ ఎలా అంటే వాటర్ క్యాన్లో వాటర్ నింపేసుకొని ఆ వాటర్ can వాటర్తోనే మేము బ్రష్ చేసేసుకునేసి అలా అలా ఫ్రెష్ అయ్యేసి స్టార్ట్ అయిపోయాము. లంబసింగికి వెళ్ళిన తర్వాత అక్కడ ఏం చేసాము ఏంటి అన్నది నేను మీకు చూపిస్తాను. యాక్చువల్లీ లంబసింగికి మేమైతే 2 టైమ్స్ వెళ్ళాము. ఇది ఫస్ట్ టైం లంబసింగికి వెళ్ళినప్పుడు తీసుకున్న వ్లాగ్ అనమాట ఇది. సో అక్కడ లంబసింగికి వెళ్ళినప్పుడు అక్కడ వ్యూ పాయింట్, అక్కడ ట్రైబల్స్ ఏరియాలో జరిగే సంత ఎలా ఉంటుంది, సంతలో మేము ఏమేమి షాపింగ్ చేసాము ఏంటి అన్నది మీకు నెక్స్ట్ వీడియోలో అయితే వస్తాయి. సో ఇది వచ్చేసి ఫస్ట్ టైం లంబసింగికి వెళ్ళినప్పుడు తీసుకున్న వీడియోస్ అనమాట. సో ఇది ఇంతటితో నేనైతే వ్లాగ్ అయితే ఎండ్ చేసేస్తున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే do like, share, comment and subscribe to.